First ever factory outlet లో దంతెరా సేల్ ఆఫర్ ఈ నెల పదిహేను నుంచి ఇరవై వరకు. ముకుంద జ్యువెలరీ పూర్వి గ్రాండ్ ఓపెనింగ్ నవంబర్ ఒకటి కేపీహెచ్బిలో.
చూసారండి?
చూసా మేడం, బాగా అనిపిస్తుంది.
ఎలా ఉంది?
ఇప్పుడు ఫైవ్ స్టార్స్ వచ్చాక, వైల్డ్ కార్డ్స్ వచ్చాక ఇంకా బాగుంది.
ఆ, మాధురి గారు ఎట్లా పడితే అట్లా అడుస్తున్నారు అనేసి ప్రజలు అంటున్నారు, దీని గురించి ఏమన్నా?
ఆ, ప్రజలు అంటున్నారు, నాగార్జున గారు కూడా ఇవాళ అన్నారు, ప్రోమోలో చూశాను, నా వాయిస్ ఎంత అని చెప్పుకుంటున్నారు.
ఉమ్,
ఆమె వాయిస్ అంతే అయితే తగ్గించుకొని మాట్లాడితే బాగుంటుంది.
ఉమ్,
నార్మల్ అప్పుడు ఆయన నార్మల్గా మాట్లాడారు, మొన్న రెండు రోజులు వేరే ఒక విధంగా మాట్లాడారు.
ఆ, ఉమ్,
నాగార్జున గారితో మాట్లాడినప్పుడు నార్మల్గా ఉందిగా, ఆయన కూడా అదే క్వశ్చన్ చేశారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏమన్నా అడిగినప్పుడు కొంచెం వైల్డ్గా రిప్లై చేయటం, అరిచినట్టు మాట్లాడటం చేస్తున్నారు.
ఉమ్.
అది తగ్గించుకుంటే బెటర్.
ఓకే, నిన్న కెప్టెన్సీ టాస్క్ ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపించింది.
ఉమ్,
ఆయిషా గారు ఫస్ట్ ఆమె వెళ్ళారు, కానీ ఆమెకి కన్ను ప్రాబ్లం సైడు అని చెప్పారు.
ఉమ్, ఉమ్,
మేబీ అది లేకపోయి ఉంటే వాళ్ళు గెలిచే వాళ్ళే.
ఉమ్,
సుమన్ అన్న, గౌరవ్ అన్న గెలిచారు, ఓకే, వాళ్ళు గెలిచినా హ్యాపీ, బాగా ఆడారు.
ఉమ్.
సుమన్ అన్న ఇప్పటివరకు వన్ ఉన్న థర్టీ సిక్స్ డేస్లో ఒక్క వీక్లో కూడా ఆయన కాలేదు, కెప్టెన్సీ కాలేదు.
కెప్టెన్సీలో ఉమ్, ఉమ్,
ఇప్పుడు అయ్యే గౌరవ్ అన్న వల్ల అయ్యారు వాస్తవానికి.
ఉమ్, ఉమ్,
తర్వాత గౌరవ్ అన్న ఈయన కెప్టెన్ అయ్యాక మళ్ళీ అఖిల నిఖిల ఇంకొక అన్నతో టాస్క్ పెట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ మళ్ళీ ఆయనతో ఆడి ఈయన కెప్టెన్సీ ఆయన తెచ్చుకున్నాడు ఫిజికల్ టాస్క్ ఆడి.
ఉమ్, ఉమ్. ఈరోజు ఎలిమినేషన్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
ఈరోజా ఏం చెప్పలేం మేడం, నాకు కూడా ఐడియా లేదు, చూస్తే కానీ చెప్పలేము.
ఐడియా లేదు, ఐడియా లేదనుకున్నా ఎవరు?
అంటే రెడ్ జోన్లో ఎవరున్నారో మాధురి గారు అనుకుంటున్నా, కానీ ఆయన మేబీ ఆమె రాకపోవచ్చు. ఆమె ఉండాలి, ఆమె రెండు వారాలు ఉంటే పూర్తిగా అర్థమైద్ది మాకు.
ఫైనల్ వరకు ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
ఇమ్ము అన్న వస్తారు, ఇమ్ము అన్న అయితే పక్కా.
ఉమ్,
మిగతా వాళ్ళ ఐడియా లేదు నాకు పెద్దగా. అంటే రీతు గారు కానీ, రాము గారు కానీ,
ఉమ్. భరణి గారు విన్ అవుతారని అంటున్నారు బిగ్ బాస్ నైన్, దీని గురించి ఏమన్నా?
భరణి గారా విన్ అవుతారో లేదు తెలియదు, కానీ టాప్ ఫైవ్ దాకా వస్తారు.
ఉమ్, ఉమ్,
ఆయనకి బాండింగ్స్ అనేది ఉన్నవి.
ఉమ్,
వేరే వాళ్ళ వల్ల మరి ఫిజికల్ టాస్క్లలో వేరే వాళ్ళు హట్ అవుతారని కాస్త నెమ్మదిగా ఆడుతుంటారు.
ఉమ్,
ఒక్కోసారి వైల్డ్గా ఆడతారు, ఒక్కోసారి నెమ్మదిగా ఆడతారు.
ఉమ్,
ఏదన్నా కొంచెం ఒక్కోసారి ఫేస్ మీద చెప్పరు అవతల హట్ అవుతారని.
ఉమ్, ఉమ్,
మేబీ ఆయన బిహేవియర్ ఎంతో అక్కడికి వెళ్ళాక మార్చుకుంటే అర్థం కావట్లేదు పూర్తిగా.
ఉమ్,
ఆయన ఆయనలాగుండి టాస్కులు ఇచ్చి పడేసి, మొన్న సంజన గారి మీద ఫైర్ అయ్యారు, ఎందుకు గుండాల్లాగా వచ్చి మా మీద ఆడపిల్లల మీద ఆడారు అని.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు అలా అలా ప్రతిరోజు ఆయన మీద ఏమన్నా వచ్చినప్పుడు టాస్కుల విషయంలో ఆ రోజు ఎలా రెస్పాండ్ అయ్యారో ప్రతి టాస్క్లో అలా రెస్పాండ్ అయితే బాగుంటుంది.
ఉమ్. ఓకే, సో చిట్టి పికిల్ సిస్టర్ గురించి ఏం చెప్తారు, ఎలా ఉంది ఆట?
బాగానే ఆడుతుంది, ఫిజికల్ ఇచ్చి పడేస్తుంది.
ఆ,
కాకపోతే కొంచెం ఆమెకు కూడా నోరు ఎక్కువ అనుకుంటా, ఇచ్చి పడేస్తా తొక్కు పడేస్తా అని వచ్చిన రోజు రెండో రోజు పవన్ గారిని అంది.
ఆ, ఉమ్, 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 ఉమ్,
అలా అనకూడదు, అది హట్టింగ్ ఉంటుంది. తర్వాత వాళ్ళు చూసుకున్నప్పుడు బాధపడతారు.
ఉమ్,
ఏమైనా ఉంటే టాస్క్ పరంగా మాట్లాడాలి, నచ్చకపోతే నామినేషన్ పెట్టుకోమని అదే పాయింట్స్.
ఉమ్,
పట్టుకున్నారు నచ్చలేదు అంటే నామినేషన్లో పెట్టుకోండి అదే పాయింట్స్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏమైనా ఉంటే ఆడియన్స్ చూసుకుంటారు. తొక్కు పడేస్తా ఇచ్చి పడేస్తా కొడతా అంటే అది కరెక్ట్ కాదు.
ఓకే, సో ఇప్పుడు విన్నరు ఫైనల్ గా ఎక్స్పెక్టేషన్ ఎవరి మీద ఎక్కువ అనిపిస్తుంది?
ఎక్స్పెక్టేషన్ ఇమ్ము అన్న మీద ఉంది.
ఉమ్.
అంటే ముందు కాదు, ఇప్పుడు ముందు కమెడియన్ ఎవరు విన్ కాలేదు, కమెడియన్ చేయరని ఒక టాక్ అనేది ఉంది.
టాప్ ఫైవ్ దాకా ఇమ్ము అన్న.
ఇప్పుడు కమెడియన్ విన్ చేస్తారంటున్నారు, అది మరి
నా నాకు కూడా అదే డౌట్ ఉంది. కానీ కమెడియన్ టాప్ ఫైవ్ దాకా వస్తున్నారు.
ఉమ్.
టాప్ ఫైవ్ దాకా వస్తే తర్వాత విన్నింగ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఉమ్.
విన్నింగ్ అనేది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం. టాప్ ఫైవ్ దాకా వచ్చే మెంబర్స్ అయితే ఐడియా ఉన్నారు, కానీ విన్నింగ్ ఐడియా లేదు.
ఉమ్.
అది టాప్ ఫైవ్ దాకా వస్తే ఖచ్చితంగా ఆ రోజు నేను ఖచ్చితంగా అవగాహన వస్తుంది ప్రజలకైనా నాకైనా ఎవరికైనా.
ఉమ్. సో బిగ్ బాస్ నైన్ లో ఆ, పటాస్ అంటే ఎవరు చెప్తారు? ఎవరి పేరు చెప్తారు?
పటాస్ అంటే అంటే ర్యాష్గా పట్టుకుంటే
ఉమ్, మొత్తం అంతా బాగా ఆడడం కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, కామెడీ కానీ. సో ఎ- పటాస్ ఎవరి పేరు చెప్తారు?
పటాస్ అంటే వైల్డ్ కార్డ్స్ అని చెప్పచ్చా?
ఆ, ఎవరైనా.
వైల్డ్ కార్డ్స్లో రమ్య మోక్ష గారు ఉన్నారు.
ఉమ్.
మాధురి గారు గేమ్లో పటాస్ కాదులే కానీ అవతల వాళ్ళ మీద అరవటం, చిన్న విషయానికి ఎక్కువ రియాక్ట్ అవటంలో పటాసు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వచ్చిన ఆయిషా గారు, ఆమె కూడా రితు గారిని టార్గెట్ చేసిందేమో కానీ వాష్రూమ్లో పోయి ఏడ్చేదాకా వదలలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆమె మీద కూడా బాగా అరిచేస్తున్నారు. ఎవరు ఏం మాట్లాడినా అరిచేస్తున్నారు. గొంతు పెద్దదే వాళ్ళకి.
ఉమ్.
లేడీసే మొత్తం, బాయ్స్ నార్మలే.
ఉమ్.
వీళ్ళు డ్వాక్రా బ్యాచ్ అయిపోయింది బిగ్ బాస్ హౌస్ చేస్తా బాగా పటాసుకున్నారు వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఒక మంచి వ్యక్తి ఎవరు అంటే బాగా గేమ్ పరంగా మంచిగా ఆడుతున్నారు. సో ఒకరి స్టాండ్ స్టాండ్ అనేది కరెక్ట్ ఎవరు తీసుకుంటున్నారు?
స్టాండ్ ఇమ్ము అన్నే గేమ్ ఆయనకి ఎంత వీలైతే అంత ఆడతాడు, పర్సనల్గా తీసుకోడు, ఎక్కువ ఎవరిని ఏమండు, చిన్న విషయాలకు గొడవ చేయడు, ఎంటర్టైన్మెంట్ ఇస్తాడు, అన్ని విధాలుగా ఆయన కరెక్ట్గా ఉన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మిగతా వాళ్ళు ఫిజికల్గా స్ట్రాంగ్ ఇవ్వచ్చు ఆయనకన్నా, ఇమ్ము అన్న కన్నా.
ఉమ్.
టోటల్గా అడుగుతున్నారు కాబట్టి టోటల్గా అయితే ఆయన కరెక్ట్ అని అనుకుంటున్నాను.
ఎలా అనిపిస్తుంది?
ఓకే, ఇప్పటికైతే బాగానే రన్ అవుతుంది, మంచిగానే రన్ అవుతుంది.
ఉమ్.
ఆ, ఒక రకంగా చెప్పాలంటే ఏదో ఒరు ఒర్లుకుంటున్నాం, అరుస్తున్నాం అన్నట్టుగా నడుస్తుంది మాధురి గారి దయ వల్ల.
ఆ, ఇలా ప్రోమో ఎలా అనిపించింది మరి?
ఆ, ఏముంది, ప్రతి ఒక్కటి భాగవతం చూసి చూపిస్తున్నారు, తీసి చూపిస్తున్నారు కదా, అలానే ఉంటది ఇక.
ఉమ్. ఆ, మాధురి చెప్పిన తర్వాత ఎలా అనిపించింది?
ఏం లేదు బ్రో, ఇగో ఆమెది ఒకటే అజెండా ఏంటంటే రావాలి, అరవాలి, కెమెరా ముందు కనబడాలి, మేము వినబడాలి, అదే ఎజెండా ఆమెది. పర్సనల్ ఎజెండా అయినా ఏ ఎజెండా అయినా అదే ఎజెండా అంతే.
ఉమ్.
ఆ, ఖచ్చితంగా ఆ మ్యాటర్ మీదనే వచ్చింది, దున్నుకుపోతుంది.
ఉమ్.
కెప్టెన్సీ టాస్క్ నిన్న జరిగింది, దీని గురించి ఏమనిపిస్తుంది?
కెప్టెన్సీ టాస్క్ చాలా బాగా ఆడారు. ఆ, వైభవ్ గౌ- గౌరవ్ను ఆ తర్వాత సుమన్ శెట్టి అన్న చాలా మంచిగా ఆడారు. అంటే ఆ వీళ్ళకన్నా మంచిగా ఆయేష ఆడింది.
ఉమ్.
కాకపోతే ఆయేషాకి ఏంటంటే లాస్ట్లో కొంచెం కళ్ళు కనబ సైట్ ఆమెకి కళ్ళు కనబడలేదు, అది కనబడలేదు, ఇది కనబడలేదు అని చెప్పేసి పాపం చాలా డిస్టర్బ్ అయింది.
ఉమ్.
కాకపోతే తను కూడా చాలా బాగా ఆడింది. అలా అని చెప్పేసి ఆ సుమన్ శెట్టి గారును ఆ తర్వాత గౌరవ్ కూడా చాలా మంచిగా ఆడారు.
ఉమ్.
ఆ తర్వాత సింగిల్ టాస్క్ లో గౌరవ్ను నిఖిల్ ఇద్దరికి జరిగిన టాస్క్ లో కూడా గౌరవ్ చాలా మంచిగా ఆడాడు.
ఇలా రమ్య ఇలా వీడియో చూసారా మీరు? నాగార్జున తిట్టడం ఎట్లా చూస్తారు? రమ్య తిట్టడం ఆ వీడియోస్ చూపించి మరి
అదే ఇక చెప్తున్నా కదా బ్రో, ప్రతి ఒక్కటి భాగవతాలు ఇక వీకెండ్ లో ఖచ్చితంగా ప్రతి ఒక్కటి భాగవతాలు తెలియడం కోసమే కదా వీకెండ్ ఉన్నది.
రీతు డెమోన్ మీద సీరియస్ అవ్వడం, ఆ వీడియో చూపించి.
ఇచ్చాక మీరు ఎట్లా చూస్తారు?
ఆమె అలుగుతుంది, వాళ్ళది హక్ స్టోరీ కదా.
భాగవతం బయటపడదు కదా, భాగవతం బయటపడదు కదా.
అదే వాళ్ళది హక్ స్టోరీ కదా, అంతే ఉంటుంది. లవ్ స్టోరీ హక్ స్టోరీ అని చెప్పేసి నాకు ఇప్పటికీ డౌటే కాబట్టి హక్ స్టోరీ అని చెప్పేసి నేను అనుకుంటాను.
రమ్య డైరెక్ట్ గా అడిగింది కదా లవ్ స్టోరీ నడిపిస్తున్నావు అని, ఏం లేదు ఫ్రెండ్షిప్ అన్నాను.
అదే నేను అందుకే చెప్తున్నా బ్రో, లవ్ స్టోరీ కాదు హక్ స్టోరీ అని. హక్కుల కోసమే బ్రతుకుతున్నారు బిగ్ బాస్ హౌస్ లో అందరూ.
మరి ఇప్పటికైనా మారిద్దంటారా లోపల షో అంతా?
ఏం మారదు బ్రో. నువ్వు బంగారంతో కడ్డీ చేసి కుక్కతోక కట్టినా బంగారం కడ్డీ ఇప్పేసిన తర్వాత కుక్కతోక మళ్ళీ వంకర అవుతుంది, అది కూడా అంతే బ్రో.
ఓకే, పవన్ కళ్యాణ్ నిజంగా అమ్మాయిలు పిచ్చాడా?
ఎవరు ఎలిమినేట్ అవుతారు ఈ వారం?
పవన్ కళ్యాణ్ నిజంగా అమ్మాయిలు పిచ్చాడా?
బ్రో ఎందుకు బ్రో అసలు అంటే ఒక అమ్మాయి బ్రో ఏం ఓటింగ్ ఓటింగ్ రావడం కాదు బ్రో మ్యాటర్ అక్కడ.
మధ్యలో ఓటింగ్ కూడా వచ్చింది కదా అనేసి అడుగుతున్నాను.
అతని ఇంటెన్షన్ ఏముందో అసలు అది తెలియదు కదా. ఇప్పుడు శ్రీజ ఎన్ని రోజులు శ్రీజ శ్రీజ అని చెప్పేసి శ్రీజ మీదకి ఎక్కారు, ఇప్పుడేమో పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఎక్కుతున్నారు. ఎందుకు అట్లా? ఇప్పుడు ఒక అమ్మాయి ఆ ఏమంటారు, సరే అదే అమ్మాయిల పిచ్చోడు అయితే ఖచ్చితంగా దాంట్లోనే ఒక మంచి అమ్మాయిని సెట్ చేసుకొని మంచిగా కూర్చుంటాడు కదా మన పవన్ పవన్ లెక్క.
సెట్ చేశాడు కదా, ప్రియాని సెట్ చేశాడు, సీఎం సెట్ చేశాడు, తల్లి సెట్ చేశాడు, సెట్ చేయడం వాళ్ళ పేర్లు ఇంకా
అదే ట్రై చేస్తున్నాడని బయట టాక్.
సెట్ చేయడం కాదు బ్రో, సెట్ చేస్తే ఉండేటోళ్ళు కదా, సెట్ చేయలేదు.
ఆ సంగతి తెలిసి వెళ్ళిపోతున్నారు అక్కడ.
ఆ సంగతి తెలిసి వెళ్ళిపోవడం కాదు, సారీ అతని సంగతి తెలిసి వెళ్ళిపోవడం కాదు. మ్యాటర్ ఏంటంటే మనోడు ఒక బాండింగ్ కలుపుకుందామని వెళ్తున్నాడు. అక్కడ బాండింగ్ అంటే ప్రతి ఒక్కటి చేసేది కంటెంట్ కోసమే బ్రో. బాండింగ్ కలుపుకుంటే సేఫ్ అవుతామని చెప్పేసి ఆ సేఫ్ గేమ్ ఆడడం కోసం వెళ్తున్నాడు అనిపిస్తుంది. లేకుంటే పర్ సపోజ్
మీద చేతులు వేయడం.
అదే బ్రో, ఇక చేతులు లేకుండా చేతులు వేయించుకోకుండా ఇండస్ట్రీలో ఎవరు బ్రో సర్వే అయ్యేది? చేతులు వేయకుండా వేయించుకోకుండా ఎవరు బ్రో సర్వే అయ్యేది చెప్పు? ఖచ్చితంగా ఇట్లాంటి వాటిలో ఇట్లా చేతులు వేయడం కాలేయడం ఇవి కామన్. పక్క పక్కన పడుకున్నప్పుడు లేదులే కానీ, పక్క పక్కన దుప్పట్లు కప్పుకున్నప్పుడు లేదులే కానీ, వేరే బిగ్ బాస్ లో చూడు బ్రో, దుప్పట్లు కప్పుకుని ఒకటే ఒకటి ఒక చోట పడుకుంటారు. ఆ
అలాంటి షో కావాలా మీకు కూడా?
అలాంటి విషయం మాకు కావాలని చెప్పట్లేదు బ్రో. కాకపోతే అతను చెయ్యి వేయడం తప్పు అని చెప్పేసి అమ్మాయిల పిచ్చోడు అని చెప్పేసి ముద్ర వేయడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు పర్ సపోజ్ ఒక అమ్మాయి వెళ్ళి మాత్రం అబ్బాయిని హక్ చేసుకుంటే మాత్రం అది ఫ్రెండ్లీగా హక్ చేసుకున్నది, ఆమె ఫ్రెండ్లీగా హక్ చేసుకున్నది అని చెప్పేసి అమ్మాయి అమ్మాయికి సపోర్ట్గా మాట్లాడతారు. అదే అబ్బాయి వెళ్ళి అమ్మాయిని హక్ చేసుకుంటే మాత్రం ఆ కామంతో చూసిండు, లేకుంటే అమ్మాయిల పిచ్చోడు అని చెప్పేసి ముద్ర వేస్తారా?